Hey hello guys, this is Arvind. Welcome to part one travel series. ఈ మంత్ సెవెంటీన్త్ రోజు ఎయిట్ పిఎంకి హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్స్తో కలిసి తమిళనాడు స్టార్ట్ అయ్యాను. నాతో పాటు నా ఫ్రెండ్ సూర్య అండ్ అన్ను ఉన్నారు. అరౌండ్ టెన్ థర్టీకి జడ్చర్ల రీచ్ అయ్యాము. సో ఆకలి అవుతుందని రోడ్ పక్కనే ఉన్న ఎలైట్ రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. Around twelve o'clock we reach Kurnool check post పక్కనే ఉన్న తాజ్ ప్యాలెస్లో టీ తాగడానికి వెళ్ళి అక్కడ కొంచెం సేపు చిల్ అయ్యాము. ఈ గ్యాప్లో అన్నుకి డెంటల్ ఇష్యూ ఉంటే మా సూర్యగాడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. Then అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి నాన్ స్టాప్ డ్రైవ్ చేసుకుంటూ మార్నింగ్ సిక్స్ వరకు బెంగళూరు రీచ్ అయ్యాము. అక్కడ సూర్య వాళ్ళ బ్రదర్ మాతో పాటు జాయిన్ అయ్యాడు. అక్కడ నుంచి సూర్య వాళ్ళ బ్రదరే డ్రైవ్ చేశాడు. ఈ గ్యాప్లో అన్ను కూడా రెస్ట్ తీసుకున్నాడు. ఇప్పుడు బెంగళూరు నుంచి తిరునెల్వేలి వెళ్తున్నాము. బెంగళూరు క్రాస్ అయ్యాక జియో హోటల్ కనిపిస్తే వెళ్ళి రెండు ఇడ్లీ కడుపులో వేసి ఎనర్జీ బూస్ట్ చేసుకొని మా ప్రయాణం మళ్ళీ స్టార్ట్ చేసాము. ఈవినింగ్ ఫైవ్ వరకు తిరునెల్వేలికి రీచ్ అయ్యాము. తిరునెల్వేలికి ఎందుకు వెళ్ళాము, అక్కడ ఎక్కడ స్టే చేసాము, ఈ క్వశ్చన్స్కి నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పటి వరకు please like, share, subscribe my YouTube channel. Thank you.